Praise the Lord. నేటి అనుదిన వాక్యము లూకా రాసిన సువార్త 6వ అధ్యాయం 35వ వచనము. మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి. ప్రియ దేవుని సంగమా, ఈ సమయాన నిన్ను నీవు ప్రశ్నించుకోవాలి, తప్పులు సరిదిద్దుకోవాలి, సిద్ధపడి స్థిరపడాలి. మీరు నిజముగా దేవుని బిడలు, వారసులు అయితే శత్రువులను ప్రేమించాలి. మన తండ్రి ప్రేమస్వరూపి అయిన యేసయ్య తనను హింసించిన వారిని క్షమించి మేలు కలుగునట్లు ప్రార్థన చేశాడు. ఆయనలో ఏ దోషము లేదు. కానీ మనమే ఇతరులను ద్వేషించి మరీ శత్రువులుగా భావించి దేవుని వాక్యానికి విరోధముగా జీవించుచున్నాము. కనుక ఇప్పుడే మన మనస్సు మార్చుకొని దేవుని వాక్యానుసారముగా మన శత్రువులను ప్రేమించి వారికి మేలు చేయుదముగాక. ఆమేన్.
నూతనమైన కృపా.